డిచ్పల్లి సబ్స్టేషన్లోని ఆ, ఇక్కడ మరి సమాచార హక్కు చట్టం అనేది ఏ విధంగా అమలు అవుతున్న విషయాన్ని మనం పరిశీలించడానికి స్వయంగా ఆఫీస్కు రావడం జరిగింది. ఆ, ఇక్కడ సబ్స్టేషన్లో మరి ఆ, తెలంగాణ ఎన్పిడిసిఎల్ అనే బోర్డు కనిపిస్తుంది. ఆ, అలాగే మనం ఆ, కొంది ఆ, కొంచెం ఇంకో పక్క రూమ్లో ఇక్కడ సర్వీస్కి సంబంధించిన ఆ, సర్వీస్ వాళ్ళు వాళ్ళు చేసే పనుల గురించి ఒక రూమ్ ఉంది, మరి ఆపరేటింగ్ గురించి. అలాగే మరి పక్కన ఇక్కడ ఏఈ గారి ఆ, రూమ్ ఉంది. మరి ఏఈ గారి రూమ్ ఒకసారి చూద్దాం. మరి ఇక్కడ ఏఈ గారు ఆ, ప్రజలకు అందుబాటులో ఉండే సౌకర్యాలు చేయడానికి ఆ, ఈ రూమ్ కేటాయించడం జరిగింది. అలాగే ఆ, system operator and sub sub ఏఈలకు, లైన్మెన్లకు కూడా ఈ ఇంకో రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ సమాచార హక్కు చట్టం బోర్డు అనేది ఎక్కడ కూడా ఆ, లేదు చిత్రంలో. అయితే ఇక్కడ మరియు ఆ, సిటిజన్ చార్ట్ కూడా ఎప్పుడో ఆ, వేసింది, రంగు కూడా వెలిసిపోయిన ఆ, దాఖలాలు కనిపిస్తున్నాయి. మరి ప్రజలకు అండ్ పౌరులకు, వినియోగదారులకు ఆ, విద్యుత్ సమస్యలు కానీ, విద్యుత్ సంబంధించిన పరిష్కారాలు కానీ ఏ విధంగా తెలుసుకోవాలనే సిటిజన్ చార్ట్ కూడా బోర్డు లేదు, ఇక్కడ వెలిసిపోయింది. అలాగే మరి ఆ, సిటిజన్ చార్ట్తో పాటు సమాచార హక్కు చట్టం బోర్డు కూడా లేదనే సంఘటన మనం ఏఈ గారికి మరియు డి గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి బోర్డు ఏర్పాటు చేయాలా, అలాగే సమస్యలు పరిష్కరించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.